తక్షణమే పెట్టుబడి సాయం ఏడాదికి ఇరవై వేల రూపాయలు. తక్షణమే ఏడాదికి ఇరవై వేల రూపాయలు పెట్టుబడి సాయం. ఇవ్వాలి రైతుల పెట్టుబడి వెంటనే, ఇవ్వాలి రైతుల పెట్టుబడి సాయం ఇరవై వేలు వెంటనే, ఇవ్వాలి రైతుల పెట్టుబడి వెంటనే. జై జగన్, జై జగన్.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్ధిల్లాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
రైతులు మోసం చేసిన దగా ప్రభుత్వం రైతులు మోసం దగా ప్రభుత్వం రైతులు మోసం చేసిన దగా ప్రభుత్వం రైతులు మోసం దగా ప్రభుత్వం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అండగా, అన్నదాతకు అండగా, అన్నదాతకు అండగా, అన్నదాతకు అండగా.
నశించాలి. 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 వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ.
ధాన్యానికి కనీస మద్దతు ధర, ధాన్యానికి కనీస మద్దతు ధర, ధాన్యానికి కనీస మద్దతు ధర. జై వైయస్సార్, జై వైయస్సార్, జై వైయస్సార్, జై జై వైయస్సార్, జై వైయస్సార్, జై జై వైయస్సార్, జై వైయస్సార్, జై వైయస్సార్. రైతులు తేమ లెక్కలతో రైతులు ఇబ్బంది పెట్టడం ఇదే మీ ప్రభుత్వం. తేమ లెక్కలతో రైతులు ఇబ్బంది పెట్టడం, తేమ లెక్కలతో రైతులు ఇబ్బంది పెట్టడం ఇదే మీ ప్రభుత్వం. జై వైయస్సార్, జై వైయస్సార్, జై వైయస్సార్, జై జై వైయస్సార్, జై జై వైయస్సార్, జై వైయస్సార్, జై వైయస్సార్. తేమ లెక్కలతో రైతులు ఇబ్బంది పెట్టడం, తేమ లెక్కలతో రైతులు ఇబ్బంది జగనన్న ఉండగా, జగనన్న ఉండగా, జగనన్న ఉండగా, రైతన్నకి అండగా, రైతులకు ఇన్పుట్ సబ్సిడీ. జగనన్న ఉండగా, జగనన్న ఉండగా, రైతన్న
నాయకులకు, కార్యకర్తలకు అందరికీ మనస్ఫూర్తి హృదయపూర్వక నమస్సమాంజలి. మరియు ఈ రోజున
అలాగే అక్క చెల్లెమ్మలను మోసం చేస్తూ అన్ని విషయాలు ఈ రోజుకి ఏ కార్యక్రమం కూడా అమలు చేయలేదు. అలాగే
ఈరోజు జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు, అలాగే.
ఇగో బాబు, అందరూ రావద్దు, వాళ్ళు పది మంది వెళ్తాం, వాళ్ళు ఇబ్బంది పెట్టకుండా. రండి, ఎవరు రండి, ఎవరు రండి ఇలాగా. కలెక్టర్ గారు ఉంటారు అనుకున్నాం. ఆల్రెడీ మ్యాటర్ అంతా ప్రతి జిల్లాలో కూడా రైతులు పడుతున్నటువంటి ఇబ్బందుల మీద ప్రభుత్వానికి రిప్రజెంటేషన్ ఇవ్వటం జరిగింది. ఈ రోజున పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో ఉన్నటువంటి మాజీ మంత్రివర్యులు, లోకల్గా ఉన్నటువంటి ఎమ్మెల్సీలు, అలాగే కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జీలు, అలాగే రైతు ప్రతినిధులు, జడ్పీటీసీలు, ఎంపీపీలు, పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు అయ్యాం. ఈ రోజున ఆరు నెలలయ్యింది ఈ ప్రభుత్వం ఏర్పడి. రైతులు ఈ ఆరు నెలల్లోనే గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి వ్యత్యాసాన్ని గమనిస్తూ ఉన్నారు. ఎందుకనంటే గత ప్రభుత్వంలో రైతుకు అన్ని విధాలుగా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అండగా ఉంది. ప్రతి సంవత్సరం రైతు భరోసా పదమూడు వేల ఐదు వందలు వేయటమే కాదు, రైతుకి ఇన్సూరెన్స్ కట్టి ఇన్పుట్ సబ్సిడీ, డ్యామేజ్ ఏదన్నా ఇబ్బంది వస్తే వెంటనే ఇన్సూరెన్స్ ఇచ్చేటువంటి ఏర్పాటు, అలాగే ప్రతి గ్రామంలో కూడా రైతు భరోసా కేంద్రాలు నిర్మించి భారతదేశంలోనే ఒక ఆంధ్ర రాష్ట్రంలోనే రైతులకి ఒక ప్రతి గ్రామంలో ఒక రైతు భరోసా కేంద్రం, దాంట్లో ఎరువులు, పురుగు మందులు, రైతులకు కావలసినటువంటి అధునాతన టెక్నాలజీ అన్నీ కూడా ఏర్పాటు చేయటం జరిగింది. ఇలా రైతుకి ఇబ్బంది వస్తే అన్ని రకాలుగా అండదండలుగా ఉంది. రైతుకి నష్టం జరిగితే విత్తనాలు, ఎరువులు సబ్సిడీ ద్వారా ఇవ్వటం, పొలం బడి కార్యక్రమాలు పెట్టి రైతుని చైతన్యపరచటం, ఇలాంటివన్నీ కూడా గత ప్రభుత్వంలో ఏర్పాటు చేస్తున్నాం. కానీ ఈ రోజున ఈ ఆరు నెలల్లోనే ఎన్నికల ముందు చెప్పినటువంటి అంశాలు ఎక్కడా కూడా కనిపించడం లేదు. రైతులను మోసం చేసి గతంలో రైతులందరికీ రుణమాఫీ చేస్తానని రెండు వేల పద్నాలుగులో ఎన్నికల్లో హామీ ఇచ్చి తర్వాత మోసం చేస్తున్నారు. ఈ రోజున కూడా ప్రభుత్వం వస్తే కూటమి ప్రభుత్వం ఇరవై వేల రూపాయలు రైతుకి పెట్టుబడి ఇస్తామని మాట ఇచ్చున్నారు. అన్నదాత సుఖీభవ అని చెప్పి ఆరు హామీల్లో ఒక హామీని పెట్టున్నారు. కానీ ఈ రోజున ఈ ఆరు నెలల పరిపాలనలో చూస్తే రైతుకి అన్ని రకాలుగా గత ప్రభుత్వంలో ఇచ్చినవన్నీ కూడా తీసేసి ఉన్నారు. రైతు భరోసా లేదు, పోనీ పెంచలేదు సుమా, గతంలో ఇచ్చినటువంటి పదమూడు వేల ఐదు వందలు కూడా ఈ రోజున ఇవ్వట్లేదు. ఇన్సూరెన్స్ చూస్తే గతంలో రైతుకి ప్రభుత్వం కట్టేది, ఈ రోజున ఈ ప్రభుత్వం కట్టలేదు, మొత్తం ఎత్తేసింది.
నష్టం జరిగింది మొన్న అకాల వర్షాలకి, కనీసం పంట నష్టపరిహారం ఈరోజు ఏ రైతుకి అందలేదు. ఈ రకంగా మొన్న తడిస్తే, ధాన్యం తడిస్తే పదిహేడు వందల యాభై రూపాయలు కనీస మద్దతు ధర ఉంటే పదమూడు వందలకి పద్నాలుగు వందలకి ఐదుని కాడికి అమ్ముకునేటువంటి పరిస్థితి రైతులకి దాపరించింది. రైతులు ఏం చేయాలో దిక్కుదోతున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. మరి ఈ రోజున మాకు ఓటు వేయలేదు కదా, మేము అధికారంలోకి రాలేదు కదా అని వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఇంటికాడ కూర్చోకుండా ప్రజల పక్షాన అధికారం ఉన్నా లేకపోయినా పోరాడాలని నాయకుడు పిలిపివ్వటం జరిగింది. ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా వైయస్సార్ పార్టీ శ్రేణులు అందరం కూడా రైతులకు అండగా, రైతుల పక్షాన ఈ రోజున ప్రభుత్వం మీద ఒత్తిడి తేవటానికి మరి ప్రతి కలెక్టరేట్లోని కూడా మా ఒకటే డిమాండ్, గతంలో ఏమైతే రైతులకు అందించామో, మీరు ఏవైతే ఎన్నికల హామీగా ఇచ్చారో అవన్నీ కూడా అమలు చేయమని కోరుతా ఉన్నాము.
ఏదైతే రైతుకి జరుగుతున్న అన్యాయానికి రైతుకి ఇస్తానన్న ఇరవై ఏళ్ళు పెట్టుబడి కింద మరి ఏదైతే క్రాప్ ఇన్సూరెన్సు ప్రభుత్వమే చేసేవాళ్ళం గతంలో, అది చేస్తానని నమ్మబలికి ఏదైతే మొన్న తుఫానికి నష్టపోయిన రైతుకి ఇన్పుట్ సబ్సిడీ కూడా ఇవ్వకుండా, మరి ఇవాళ ధాన్యాన్ని కూడా ఆర్బీకే ద్వారా కొనకుండా దళారీ వ్యవస్థను పెంచి పోషిస్తూ రైతుకి అన్యాయం జరుగుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ పిలుపునివ్వటం జరిగింది. ఇవాళ పదమూడవ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టరేట్లోనూ కూడా రిప్రజెంటేషన్ ఇచ్చే కార్యక్రమంలో ర్యాలీగా వెళ్ళి ఇచ్చే కార్యక్రమాన్ని ఇవాళ పెద్ద ఎత్తున భారత రాష్ట్రం అంతా కూడా జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా ఈ భీమవరం జిల్లా మరి భీమవరం కలెక్టరేట్కి మొత్తం పశ్చిమ గోదావరి జిల్లా మొత్తం అందరూ కూడా ఏడు నియోజకవర్గాల నుంచి కూడా పెద్ద ఎత్తున నాయకులు, కార్యకర్తలు, రైతులు కూడా పాల్గొనడం జరిగింది. రైతుకి చాలా తీరని అన్యాయం జరుగుతూ ఉంది. ఎప్పటికప్పుడు వ్యవసాయం దండగ అనే పరిస్థితి వాళ్ళది ఎప్పుడు కూడా అది కరెక్ట్గా చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఎప్పుడు కూడా రాజశేఖర రెడ్డి గారు అసెంబ్లీలో అంటూ ఉండేవారు, ఆయన ఎప్పుడు నిజం చెప్పడం, నిజం చెప్తే తలకాయ వెయ్యి చేకలు అవుద్దని, అంచేత ఎప్పుడూ కూడా అబద్ధమే చెప్తారు. కానీ సూపర్ సిక్స్ అనే అబద్ధాన్ని నిజంగా నమ్మి ప్రజలు మోసపోయారు ఈ రోజున. దాంట్లో భాగమైన ఈ రైతుకి మరి భరోసాగా ఇచ్చే ఇరవై వేలని కూడా ఎగనామం పెట్టారు. రైతులు అన్యాయంగా ఇబ్బంది పడతా ఉన్నారు. సరే, తుఫాన్ వచ్చింది, తుఫాన్ వచ్చినప్పుడు సక్రంగా మరి ఇమ్యూనిగ్రేషన్ చేసి వాళ్ళకి నష్టపరిహారం ఇచ్చే కార్యక్రమాన్ని కూడా ఇన్పుట్ సబ్సిడీ కూడా సరిగ్గా ఇవ్వలేదు, అది గాలికి వదిలేశారు. ఏదైతే ఇన్సూరెన్సు ఇన్సూరెన్స్ చేస్తుంటే పదమూడు వందల యాభై కోట్ల రూపాయల వాళ్ళ రైతులకు వచ్చి ఉండేది మన రాష్ట్ర రైతులకి, అది కూడా గాలికి వదిలేశారు. ఇంత చాలా దారుణమైన అన్యాయం జరుగుతూ ఉంది. ఇవాళ మాయిచూరు ఇరవై రెండు పర్సెంట్ ఇరవై నాలుగు పర్సెంట్ తీసుకుంటారని చెప్పిన మంత్రి ఇవాళ ఇరవై నాలుగు పర్సెంట్ కాదు ఇరవై మూడు ఇరవై రెండు ఇచ్చిన మాయిచూరికి అంతే తగ్గించి పద్దెనిమిదికి పదిహేడుకి రావాలని చెప్పి వాళ్ళు పెద్ద ఎత్తున కటింగ్ చేస్తూ ఇవాళ రైతుకి ఇరవై నాలుగు గంటల్లో డబ్బులు వేస్తున్నాం అంటున్నాం, కానీ రైతులకి ఎంత డబ్బు పోతుందనేది మాత్రం చెప్పలేదు. ఇవాళ రెండు వందల నుంచి మూడు వందల రూపాయలు కూడా రైతు నష్టపోతూ ఉన్నాడు, అన్యాయం అయిపోతూ ఉన్నారు. ఇది చూసి జగన్మోహన్ రెడ్డి గారు చెలించి ఇవాళ మరి రైతులందరికీ కూడా అండగా దండగా నిలబడాలని రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని ఎత్తుకున్నారు. మరి.
రైతులు పండించిన పంటకి గిట్టుబాటు ధర ఇవ్వకుండా కూటమి ప్రభుత్వం రైస్ మిల్లర్లతో కుమ్మక్కై రైతుకి జరుగుతున్న అన్యాయం చూసిన తర్వాత రైతు పక్షాన్ని నిలబడి పోరాడాలి పోరాడాలి వాళ్ళకి మద్దతుగా నిలవాలని ఇవాళ ఈ ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. మీ అందరికీ తెలుసు, రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు రైతు భరోసా ఇస్తానని అనౌన్స్ చేసిన తర్వాత చంద్రబాబు నాయుడు ఐదేళ్ళు పరిపాలన పూర్తి చేసుకున్న ఆఖరి నెలలో అన్నదాత సుఖీభవాన్ని వెయ్యి రూపాయలు వేస్తానని కొంతమందికి వెయ్యి రూపాయలు వేసాడు. తర్వాత ఇప్పుడు ఐదేళ్ళు రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు పదమూడు వేల ఐదు వందలని పదహారు వేలు చేస్తానంటే నేను ఇరవై వేలు ఇస్తానని సూపర్ సిక్స్లో పెట్టడం జరిగింది. ఇప్పుడు మేము కూడా అనుకున్నాం, ఐదు ఆరు నెలలు అయింది గవర్నమెంట్ వచ్చి, ఇంకా సమయం ఇచ్చి చూద్దామని. కానీ ప్రభుత్వం వాళ్ళు ఉద్దేశపూర్వకంగా వ్యవసాయాన్ని నీరు కార్చే విధంగా, రైతులకు అన్యాయం చేసే విధంగా, వాళ్ళు ఇచ్చిన సూపర్ సిక్స్ని ఏ రకంగానూ కూడా దాన్ని పరిగణలోకి తీసుకోని విధంగా ఆరు నెలల తర్వాత ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఈ రైతు భరోసాకి ఏదైతే అన్నదాత సుఖీభవ అన్న ఇరవై వేల పథకానికి ఒక్క రూపాయి కూడా బడ్జెట్లో పెట్టకపోతే దాని అర్థం ఏంటి? ఈ పథకం అమలు చేయట్లేదని. అలాగే ఫీజు రీయింబర్స్మెంట్కి సంబంధించి కానీ ఏ పథకానికి కూడా బడ్జెట్లో ఎక్కడ ప్రతిస్ప ప్రతిస్పందించాల. అంటే ఇవన్నీ మోసపూరితమైన ఆలోచనతో ఈ కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుంది. మనం ఏదో టైం ఇచ్చి చూద్దాం అనుకున్న దానికి ప్రజలు నష్టపోయే పరిస్థితి ఉంది. ప్రజలు వీళ్ళ మోసపూరితమైన మాటలు నమ్మి వీళ్ళకి ఓట్లు వేశారు. ఓట్లు వేసిన తర్వాత ఇలా మోసం చేసుకుంటూ వెళ్ళిపోతే వాళ్ళు చెప్పిన దానికి ఒక్కటి కూడా ఎక్కడ పొంతం లేని విషయం. వాళ్ళు ఉచిత ఇసుక అన్నారు, ఇసుక అన్నారు, ఏదో నాణ్యమైన మద్యం అన్నారు. ఇవాళ ఆ రెండు కుంభకోణాలు కోటకి వస్తూ ఉన్నాయి. ప్రజాప్రతినిధులందరూ ఆ అవినీతిలో కూరుకుపోయి ఆ మద్యం ఇసుకని పట్టుకుని ఏలాడుతున్నారు, కానీ ప్రజల సమస్యలు గాలికి వదిలేశారు. మరి కూటమి ముఖ్యమంత్రి కానీ ఉప ముఖ్యమంత్రి కానీ అసలు జరుగు గత ప్రభుత్వం ఏం చేసింది, మనం ఏం చేస్తున్నామని వేరే చేసుకుని పోల్చుకునే ఆలోచన కూడా చేయట్లేదు. కేవలం వాళ్ళు ఏంటంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పరిపాలన పాలసీలు పెట్టారో ఈ మొత్తం మార్చేసి వ్యతిరేకంగా చేయాలన్న ఒక ఏకైక ధ్యేయంతో ప్రజలకు అన్యాయం చేస్తున్న విషయాన్ని ఇవాళ మీ అందరి దృష్టి మీ ద్వారా ప్రజలందరికీ ప్రజల తరపున మరి.
మరి
వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లోనూ కూడా కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షులు ముదునూరి ప్రసాదరాజు గారి సారథ్యంలో ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా మొట్టమొదటిగా పార్టీ కార్యక్రమంగా చేపట్టడం జరిగింది.
ఇక పెండ్రన్న నాగబాబు గారు నాగమని పని.
ఏడు నియోజకవర్గాల ఎమ్మెల్యే ఇన్ఛార్జీలు, అలాగే ఎంపీ అభ్యర్థిగా నేను, ఎమ్మెల్సీలు, ఇతర ప్రముఖ నాయకులు, కార్యకర్తలు అందరూ ఇందులో పాల్గొనడం జరిగింది. మేము కోరేది ఒకటే ప్రభుత్వాన్ని, మిగిలిన విషయాలని వివరంగా మాజీ మంత్రివర్యులు, జిల్లా అధ్యక్షులు చెప్పడం జరిగింది. మీరు ఏదైతే వాగ్దానాలు చేశారో వాటిని అమలు చేయండి, ప్రజలను మోసం చేయొద్దు. అందులోనూ ముఖ్యంగా రైతులను అసలు మోసం చేయొద్దు. రైతు సంక్షేమం చేస్తూ బా కోరుకుంటే మనకు అన్నం పెట్టే రైతు బాగుంటే మనం బాగుంటాం. ఇంతటి రైతును మోసం చేసేంత ఇలాంటి దుర్మార్గపు కార్యక్రమాలని స్వస్తి పలకండి. మీరు గతంలో కూడా ఆరు వందల అబద్ధ వాగ్దానాలని చెప్పి అధికారంలోకి వచ్చి తర్వాత మేనిఫెస్టోను కూడా మరి వెబ్సైట్ నుంచి తొలగించిన ప్రక్రియను మర్చిపోయి ప్రజలు ఏంటంటే ఈరోజు మళ్ళీ మీరు అబద్ధ వాగ్దానాలు చేసి సూపర్ సిక్స్ అంటే ప్రజలంతా కష్టకాలంలో ఉన్నారు, ఆదాయాలు తగ్గినాయి, ఖర్చులు పెరిగినాయి. వారు చెప్పిన వాగ్దానాలకి మభ్యపడి కాస్త ఆదాయం పెరిగి పిల్లలకి ఏదైనా డబ్బు వచ్చినా లేకపోతే గిట్టుబాటు ధరలు ఎక్కువ వచ్చినా పెట్టుబడి ఎక్కువ ఇస్తానన్నారన్నా కాస్త అవకాశం ఉంటే మా కుటుంబం బాగుపడుతుంది కదా అని వాళ్ళు మభ్యపడి ఈరోజు మిమ్మల్ని నమ్మి ఓటేస్తే మీరు చెప్పినవి చేయకుండా మోసం చేయడం అన్నది ఈ పాపం ఊరికే పోదు. రాబోయే రోజుల్లో ప్రజలన్నీ గమనిస్తున్నారు. మేము అధికారంలో లేకపోయినప్పటికీ మేము ప్రజా తీర్పుని శిరసావహిస్తూ ఈరోజు అలాగే ప్రజలకు అన్ని వర్గాల వారికి, రైతులు, రాబోయే రోజుల్లో విద్యార్థులు, ఫీజు రియంబర్స్మెంట్ రాని విద్యార్థులు, తర్వాత కరెంటు ఛార్జీలు పెంచమని చెప్పి ఈరోజు అధిక భారం కరెంటు ఛార్జీల వల్ల మోపుతున్న ఈ అన్ని కార్యక్రమాలకి కూడా ప్రజలకు అండగా ఉంటూ ప్రతిపక్షంలో కూడా ప్రజల పక్షాన పోరాడతామని తెలియజేస్తూ మీరు చెప్పిన విధానాల్ని, సూపర్ సిక్స్ని ప్రజల్ని మోసం చేసి మరొకసారి మీరు మోసగాళ్ళగా పేరు తెచ్చుకోకండి. ప్రజా సంక్షేమాన్ని కోరుకుంటూ పరిపాలన చేయమని మీ అందరినీ కోరుకుంటున్నాం.